నమస్తే వియర్స్, నేను Sahasra. Welcome back to our channel. ఇవాళ తెలుగుదేశం ఆవిర్భవించిన రోజు, ఫార్మేషన్ డే. అసలు తెలుగుదేశం ఎలా పుట్టింది, ఎక్కడ పుట్టింది, మూల కారణాలేంటి, ఎవరు దీనికి బీజం పోశారు అనే అంశాలు చాలా వరకు ఎవరికి తెలియదు. అప్పట్లో ఉన్న సీనియర్ జర్నలిస్టులకి, అప్పట్లో ఉన్నటువంటి పత్రిక విలేకరులకి, లేదంటే టీడీపీలో అప్పటి నేతల వారికి మాత్రమే తెలుసు. మరి అలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి నేను ఈరోజు మీ దగ్గరికి వచ్చేసాను. సో మరి ఇది ఎవరిని అడిగి తెలుసుకుందామంటే, సో మరి ఆ విషయాలన్నీ చెప్పడానికి మనతో పాటు ఉన్నారు senior journalist doctor Durga Vadlamani గారు. మరి వారిని అడిగి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారండి?
నమస్తే అమ్మా. బాగున్నాను తల్లి.
సో ముందుగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన రోజు కాబట్టి మీరు ఎల్లో వేసుకొని వచ్చారు.
అంటే పసుపు అన్నింటికీ మంచిది కదా మనకి, ఎస్పెషల్లీ హిందువులకి పసుపు అనేది చాలా శుభసూచకం మనకి. అందుకనే ఆ రంగే ఎన్టీ రామారావు గారు తమ పార్టీకి కూడా తీసుకున్నారు. నన్ను ఉండొచ్చు.
వచ్చే ఆ ఉద్దేశంతోనే
అంటే పసుపు అనేది మీకు కళ్ళకి కట్టినట్టు ఉంటుంది, ఇట్లా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ప్లస్ మంచిది కూడా. ఆ రంగు శుభసూచకమే కాకుండా కంటికి కూడా ఇంపుగా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
దానికోసం తీసుకుని ఉండొచ్చు, మనకు తెలియదు.
సో చాలామందికి ఇప్పుడు జనరేషన్కి ఎవరికి తెలియదు అసలు తెలుగుదేశం పార్టీ ఎలా వచ్చింది ఏంటనేది చాలామందికి తెలియదు. సీనియర్ అంటే ఇప్పుడు Chandrababu నాయుడు గారే అనే కొంతమందికి తెలుసు, కానీ అప్పట్లో సీనియర్ ntr గారు ఈ పార్టీ స్థాపించడానికి ఎంత కష్టపడి ఉంటారు అనే విషయాలు కూడా ఎవరికి తెలియదు. సో మరి ఆ విషయాలన్నీ మా ప్రేక్షకుల కోసం మీరు చెప్పగలుగుతారా?
తెలుగు అదేలయన్న తెలుగు వల్లభుండ, దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు. అయితే ఈ పద్యం ఎక్కడొచ్చిందంటే శ్రీకృష్ణదేవరాయలు గారు యుద్ధాలన్నీ ముగించుకుని ఆయన కృష్ణా జిల్లాలోని శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువు ఆలయంలో పడుకున్నట్టు. ఆయన పడుకున్నప్పుడు ఆయనకి శ్రీ మహావిష్ణువు కల్లోకి వచ్చి, నువ్వు ఇంతవరకు సంస్కృతంలోనే కావ్యాలు రాశావు కాబట్టి ఆంధ్ర భాషలో ఒక కావ్యం రాయి, ఎందుకు రాయలేవు అని అడిగట. అని ఆయన సూచించిన మేరకి అప్పుడు ఆముక్తమాల్యద రాస్తారు ఆయన. ఆముక్తమాల్యదలో ఈ పద్యం చెప్తాడు ఆయన. అయితే అంతకుముందే మనకి క్రీడాభిరామం అని ఒక కావ్యం వచ్చింది. ఆయన వినుకొండ వల్లభరాయుడు అని ఆయన రాశారు. అక్కడ ఆయన దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పారు. అంటే సంస్కృతం జనని అన్ని భాషలకి, కానీ దేశ భాషలందు తెలుగు లెస్స అంటారు ఆయన. సో భాష మీద ముందు ఇది మన నందమూరి తారక రామారావు గారికి చాలా అభిమానం. తెలుగన్నా తెలుగు భాష అన్నా వారికి చాలా ఇష్టం. అంటే ఈ పార్టీ పుట్టడానికి కూడా మీకు కారణం నేను చెప్తున్నా అది. ఎందుకంటే భాష మీద ఎప్పుడైతే అభిమానం ఉంటుందో, మాతృభాష మీద, వాళ్ళ జీవితంలో ఏదైనా సాధిస్తారు. ఆయన సినిమా రంగంలో ఆయన చెయ్యని పాత్ర లేదు. ఇంచుమించు 13 చారిత్రకాలు చేశారు ఆయన. చాలా పౌరాణికాలు కూడా చేశారు, 40 చేశారు ఎన్నో, నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు. 298 సినిమాల్లో ఆయన చారిత్రకాలు పౌరాణికాలు ఒక సింహభాగం అనుకోండి ఆయనవి. అవి కాకుండా సాంఘికాలు చేశారు. కానీ ఏ పాత్ర వేసినా మనకి పౌరాణిక పాత్రలు మనకి తెలీదు. మీకు రవివర్మ గారు ఒక సరస్వతి ఇలా ఉంటుంది, రవివర్మ చిత్రకారులు తెలుసు కదా, సరస్వతి ఇలా ఉంటుంది, లక్ష్మి ఇలా ఉంటుంది అని వారు చెప్పారు మనకి. అంటే బొమ్మలు గీసి. సో మనకి ముఖ్యంగా తెలుగువారికి ఒక కృష్ణుడు ఎలా ఉంటాడు, ఒక రాముడు ఎలా ఉంటాడు, ఒక శివుడు ఎలా ఉంటాడు. ఈవెన్ మీరు భీష్మ తీసుకోండి, భీష్మ సినిమా చేసినప్పుడు ఎన్టీ రామారావు గారు చాలా చిన్నవారు, కానీ అద్భుతంగా చేస్తారు మనకి. మొత్తం మీరు ntr చేసిన పాత్రలు అనేవి తీసుకుంటే శివుడు ముఖ్యంగా నాకు చాలా నచ్చుతుంది. మీరు చూడండి ఎప్పుడైనా దక్షయజ్ఞం ఇలాంటి సినిమాలు 2-3 ఉంటాయి. అయితే ఆయన శివుడు ఎందుకు చేయటం మానేశారంటే, శివుడికి సంబంధించిన ఈ దక్షయజ్ఞం సినిమా చేసేటప్పుడు ఎప్పుడో ఆయనకి పెద్ద కొడుకు చనిపోతారు రామకృష్ణ గారు. అందుకని అప్పటి నుంచి ఆయన శివుడు పాత్రలు చేయటం మానేశారు. అది అందుకని శివుడు బాగుంటారు. తర్వాత కృష్ణుడు చెప్పక్కర్లేదు, తెలుగువారికి కృష్ణుడు అంటే నందమూరి తారక రామారావు గారే. అంటే మీకు హరినాథ్ వేశారు, కాంతారావు గారు వేశారు, చాలామంది కృష్ణులు ఉన్నారు మనకి. ఇంతమంది ఉన్నప్పటికీ కూడా అందరిలోకి ఆయన అందగాడు, కృష్ణుడు అంటే ఇలాగే ఉంటాడు, ఈ నీలమేఘశ్యాముడు ఇలాగే ఉంటాడు అని ntr గారిని చూస్తే మనకు అర్థమవుతుంది. ఇది కాకుండా ఇంకా పౌరాణికాల్లో ఆయన దుర్యోధనుడు, ముఖ్యంగా ఆయన గురించి చెప్పుకోవాలంటే దాన వీర శూర కర్ణ 4 పాత్రలు చేశాడు ఆయన. దుర్యోధనుడు ఆయనే, కృష్ణుడు ఆయనే, కర్ణుడు ఆయనే, అన్నీ ఆయనే. అందులో ఆ 4 పాత్రల్లోనూ కూడా ఆ భిన్నత్వాన్ని చూపించడం అనేది చాలా కష్టం. ఒక దుర్యోధనుడుగా ఒక పౌరుషాన్ని ఈ రకంగా ఆయన కృష్ణుడిగా ఒక కృష్ణుడు ఎప్పుడు చిరునవ్వుతోనే ఉంటాడు. ఆయన మాట్లాడితే ఆ ఆయన పారిభాష అంటే ఆయన వాడే పదాలు కూడా తీక్షణంగానూ ఉంటాయి, చాలా సౌమ్యంగానూ ఉంటాయి మనకి. అట్లా ఒక్కొక్క పాత్రని ఆయన ఎంపిక చేసుకున్నప్పటికీ అందులో ఒక అద్భుతంగా ఆయన నటించడమే కాకుండా మన మనసులో చెరగని ముద్ర వేశారు. సో ఈ రకంగా తీసుకుంటూ వెళ్తే భాష మీద ఆయనకుండే గొప్పతనం ఇది. ఒక భాషణం అంటాం మనం. అంటే భాషణం అంటే ఏంటి? మాట్లాడటం, ఒక డైలాగ్ డెలివరీ. ఎంత పెద్ద డైలాగ్ అయినా ఆయన అద్భుతంగా చెప్తారు. సో ఫస్ట్ భాష మీద ఆయనకు అంత ఇష్టం కాబట్టి. ఇంకొకటి ఏమైంది, మద్రాసులో ఎక్కువ ఉన్నారు వారు. మేమందరం కూడా మద్రాసులో బాధితులమే, అంటే భాషాపరంగా. అదర్వైజ్ మన వాళ్ళు చాలా రెస్పెక్ట్ ఇస్తారు, చాలా నెత్తిన పెట్టుకున్నారు తమిళులు. ఆ రకంగా మనకి ఏది బాధ లేదు మనకి. కాకపోతే భాషాపరంగా తీసుకున్నప్పుడు మనకి ఏమి ఇబ్బంది లేదు. అక్కడే వచ్చింది ఇబ్బంది అంతా. కొంచెం తెలుగువారంటే మద్రాసీలు అనే ఒక ముద్ర పడిపోయింది. మీరు ఢిల్లీ వెళ్ళినా మన తెలుగువారని ఎవరు చెప్పలేదు ఎప్పుడు, మద్రాసీలనే అనేవారు. అందుకని ఆయన కోపం వచ్చింది. మేము కూడా మద్రాసులో ఉండి గొల్టీలు అంటారు మనని, గొల్టీలు అనేవారు.
గొల్టీలంటే
అంటే తెలియదు మనకి, మరి తెలుగుని తిరగేసి దాన్ని గొల్టీ అన్నారా ఏంటి మనకు తెలియదు. ఒక చిన్న చూపు ఉండేది భాషాపరంగా. సో ఇవన్నీ వారి దృష్టికి వచ్చాయి. ఇంకొకటి ఏంటంటే నేను విన్నది, అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, ఆయన ఒకసారి ఎయిర్పోర్ట్లో ఉండగానో ఎక్కడో ఒక రాజకీయ నాయకుడు వచ్చాడు, ముఖ్యమంత్రి, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఒక ఆయన వచ్చినప్పుడు అంతవరకు ntr చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఈయన వదిలేసి రాజకీయ నాయకుడి వైపు వెళ్ళారట. వెళ్తే ఆయన ఆశ్చర్యపోయారు, ఇదేంటి నన్ను పొద్దున్న 4 గంటకి నన్ను చూడ్డానికి జనాలు వస్తారు, నన్ను ఒక అవతార పురుషుడు అనుకుంటారు, అటువంటిది ఒక రాజకీయ నాయకుడు వచ్చేసరికి ఇలా వెళ్ళిపోయారు, ఇదేదో రాజకీయం అంటే ఇంత ముఖ్యమా అనుకున్నారట.
అనుకుని, అంటే ఆయనకి ప్రజాసేవ చేయాలని ఒక సదుద్దేశం ఉండింది. అది కాకుండా అసలు రాజకీయాల్లోకి మనం రావాలి అంటే ఆయన ఏదైనా ఒక పట్టు పడితే దాన్ని వదలరు ఆయన. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు, పట్టినేని బిగియ పట్టెవలే అన్నట్టుగా ఆయన ఏదైనా ఒకటి అనుకున్నారంటే చాలా దృఢ సంకల్పం అయింది. దాంతో ఆయన ఏం చేశారు, పార్టీ స్థాపించాలని నిర్ణయించుకుని 80లోనే ఆయన చెప్పారు విలేకరులతోటి, నేను ఇంక మీద ఒక 15 రోజుల పాటు నేను ప్రజాసేవలు చేస్తాను అని ఆయన హామీ ఇచ్చారు. ఆ తర్వాత 82 మే 29న ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించారు.
ఓకే, అలా మొదలైంది సో మొత్తానికైతే తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత తెలుగు వాళ్ళకి ప్రత్యేకమైన గౌరవం అయితే దక్కింది కదా.
మొదలైంది ఈ ప్రస్థానం. తప్పకుండా. అసలు తెలుగు ఆత్మగౌరవం నినాదంతో ఆయన వచ్చారమ్మా. తెలుగు ఆత్మగౌరవం నినాదంతో రావడంతో తెలుగు ఆత్మగౌరవాన్ని తెలుగువారు ఎక్కడికి వెళ్ళినా నిలుపుకోగలిగారు. ఆ రోజు మొదలైంది ఆ ప్రస్థానం. ఎక్కడ మనం తర్వాత అంతర్జాతీయ స్థాయికి ఎలా వెళ్ళామంటే శ్రీ నారా Chandrababu నాయుడు గారి వల్ల. IT ఎప్పుడైతే వచ్చిందో IT ద్వారా మనం మొత్తం ప్రపంచానికి మనం తెలియజేస్తాం.
Thank you madam, చాలా చక్కగా మాకు పూర్వం జరిగినటువంటి విషయాలన్నీ కూడా చెప్పారు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కి చాలా విషయాలు తెలియదు ఇవన్నీ కూడా. ఆఫ్టర్ Chandrababu నాయుడు గారి తర్వాత కొన్ని విషయాలు అయితే కొంతమంది ఇప్పుడున్న ఎడ్యుకేషన్ పర్సన్స్కి కొంతమందికి తెలుసు, కానీ అప్పట్లో సీనియర్ ntr గారి టైంలో చాలా విషయాలు తెలియదు. సో మొత్తానికి అవన్నీ ఇవాళ మీ ద్వారా తెలుసుకున్నాం. Thank you so much.
నమస్తే.